ఇప్పుడు చూసుకున్నట్లయితే మీరు చెప్పినట్టు ఇప్పుడు టొబాకో అన్నది బ్యాన్ చేసేయాలి యాక్చువల్‌గా. కానీ దాని మీదే మన దేశము కొన్ని కోట్ల బిజినెస్ చేస్తుంది. అది బ్యాన్ అంటారు, తాగకూడదు అంటారు. చాలా మంది చనిపోతున్నారు, ప్రాణాలు పోతున్నాయి. ఆల్కహాల్ బ్యాన్ చేయాలంటారు. దాని మీదే 500 కోట్ల బిజినెస్ ఒక రోజుకి అవుతుంది అంటున్నారు.
అవును. దీనికి గల కారణం ఏంటంటే ఒకటే. ఈ టొబాకో మంచిది కాదని అంటున్నారు. సెలబ్రిటీస్ ఎవరైతే పెద్ద పెద్ద వాళ్ళున్నారో అహా!
సినిమాలు తీస్తారు, అందులోనూ స్టైల్‌గా హీరో టొబాకో.
వీళ్ళందరూ ఏం చేస్తారంటేనండి ప్రికాషన్స్ తీసుకుంటారు.
హ్మ్.
డీటాక్సిఫికేషన్ యాక్టివిటీస్ ఉంటాయి వాళ్ళకి. ఏంటంటే లివర్‌ని డీటాక్సిఫికేషన్ చేసుకుంటారు.
హుహు. హ్మ్.
కిడ్నీస్‌కి డీటాక్సిఫికేషన్ ఉంటది.
హుహు.
ఆ! కీమోథెరపీస్ చేయించుకుంటారు. ఆర్టిఫిషియల్‌గా కీమోథెరపీ క్యాన్సర్ పేషెంట్‌కే కాదు.
హుహు.
ఆ! జనరల్‌గా కీమోథెరపీ చేస్తారు.
ఆహా!
ఇలాంటివి కూడా ఉన్నాయి. కొన్ని ప్రొసీజర్స్ ఉన్నాయి.
హుహు.
వీటి వల్ల ఏంటంటే మొత్తం ప్యూరిఫికేషన్.
హుహు.
కానీ చూసేది యాక్షన్ చూస్తాడు మనిషి. యాక్షన్ కాదు చూడాల్సింది.
అవును.
ఎనకాల వాళ్ళు ఎన్ని ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటారో.
జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సినిమా సినిమాకి డిఫరెంట్‌గా కనిపించాలి వాళ్ళు.
అబ్సల్యూట్‌లీ.
హ్మ్.
ఆ! సో, అది గమనించట్లేదు. అదే చెప్తున్నాను.
హ్మ్.
ఎక్కడ ఏకాగ్రత లేదు.
వాళ్ళలా అన్ని కోట్లు అన్న డబ్బులు మనం పెట్టుకోలేం కదా సార్, సామాన్య ప్రజలము.
ఏకాగ్రత, ఏకాగ్రత. ఈ పాప్‌కార్న్ మైండ్‌సెట్‌లో ఒకటేనండి.
హ్మ్. హ్మ్.
ఇన్‌స్టంట్‌గా చూస్తే ఇప్పుడు మేడమ్ ఉన్నారు. అబ్బా! మేడమ్ కాస్ట్యూమ్ బావుంది. ఇప్పుడు ఒక అమ్మాయి చూసారనుకుందాం.
హ్మ్. హ్మ్.
మేడమ్ కాస్ట్యూమ్ బావుంది. ఇలాంటి కాస్ట్యూమ్ నేను తీసుకుంటే బావుంటది.
హ్మ్.
తన ఫెయిర్‌గా ఉన్నారనుకుందాం. అలా అంటే ఇన్‌స్టంట్‌గా ఒకళ్ళని చూసి ఆ!
హ్మ్.
ఇది నాకు బావుంటది.
హ్మ్.
ఒక హీరోని చూసి నేను కూడా ఈ హీరోలా ఉంటే బావుంటుంది.
హ్మ్.
ఇలా చాలా కంపారిజన్స్ ఉంటాయి మనకి.
అవును. హ్మ్.
Right or wrong?
అవునండి. కరెక్టే.
పర్సనాలిటీయే కాదు, డ్రెస్సింగే కాదు, మెయింటెనెన్సే కాదు, నెక్స్ట్ వాడే వెహికల్స్‌తో సహా.
హ్మ్. బిహేవియర్‌ని కూడా అడాప్ట్ చేసుకుంటున్నారు. యాటిట్యూడ్‌ని కూడా అడాప్ట్ చేసుకుంటున్నారు.
ఆ! బిహేవియర్ ఎస్పెషల్లీ రెస్టారెంట్‌కి వెళ్తే చూడండి, రెస్టారెంట్‌లో ఇంట్లో అయిపోతది.
<laughs>
రెస్టారెంట్‌కెళ్ళినప్పుడు అమ్మో! సమస్య లేదు. ఫింగర్ బౌల్ వచ్చాక నీట్‌గా ఇచ్చేసుకొని, టిష్యూ పేపర్‌తో 4 సార్లు తుడుచుకొని మరి అక్కడ ఒక 10 టిష్యూలు పడేసేయి కానీ.
అక్కడ తెలియాలి కదా సార్, మా అంత బుద్ధిమంతులు ఇంకెవరు లేరు అని తెలుసుకోవాలి కదా!
<laughs>
ఇంత నీట్‌నెస్ మేము మెయింటైన్ చేస్తాం అనే విధంగా సుకుమారం ఎక్కువ బిహేవ్ చేస్తుంటారు ఇలాంటోళ్ళు.
ఇదే జరుగుతుంది బయట.
అంటే ఒరిజినాలిటీ అనేది ఎక్కడ మెయింటైన్ చేయరంటారా?
మనం ఆర్టిఫిషియల్ లైఫ్‌ని లీడ్ చేస్తున్నాం.
హ్మ్.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని అంటున్నాం గానీ, నిజం చెప్పనా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనకి చాలా హెల్ప్ చేస్తుంది.
అవును. హ్మ్.
కానీ ఆర్టిఫిషియల్ లైఫ్‌ని అడాప్ట్ చేసుకోవడం వల్ల మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం.
హ్మ్.
మనకి నిజంగా అవసరమైందేంటో మనం కొనుక్కోవట్లే. మీకు తెలుసా?
హ్మ్. అంతే.
మనకి నిజంగా ఇష్టమైందేంటో అది తింటలే. అది మీకు తెలుసా?
మన లైఫ్ స్టైల్ కూడా ఇంకొకరికి నచ్చినట్టే ఉండాల్సొస్తుంది కదా సార్.
అంతే.
పేరెంట్స్ నువ్వు ఇలా ఉండాలంటే ఇలాగే ఉండాలి.
అంతే.
లోపల మనకు మనం ఇలా చేస్తే బావుండు, ఇలా వెళ్తే బావుండు అని అనిపిస్తది. కాకపోతే కొన్ని రిస్ట్రిక్షన్స్ వల్ల ఉండలేకపోతాం.
పేరెంట్ ఇది మంచిది నాన్న, ఈ బనానా తిను పొటాషియం ఉంటది.
హ్మ్.
ఈ మ్యాంగో తిను దీనివల్ల కాల్షియం ఉంటది.
హ్మ్.
ఆపిల్ తిను, need not to consult a doctor. Vitamin C అంతా చాలా పుష్కలంగా ఉంది. ఇవన్నీ చెప్తే వినరు.
హ్మ్.
అదే బయట ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాక ఫ్రెండ్స్ ఒక 4 సార్లు సలాడ్స్ తెచ్చుకుంటున్నారనుకో, అప్పుడు అడిగి మరీ తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇది ట్రెండ్.
అవును.
ఇప్పుడు ట్రెండ్ ఇది. 10 మంది గొర్రె, నేను అంటాను బకరా ట్రెండ్ అంటాను.
<chuckles> బకరా ట్రెండ్ బాగుంది ఇదేంటో.
బకరా ట్రెండ్ క్రియేట్ అయ్యింది ఇప్పుడు సొసైటీలో. ఏదైనా సరే.
సార్, మీకు ఈ థాట్స్ ఎక్కడి నుంచి వస్తాయి? బకరా ట్రెండ్, పాప్కార్న్ మైండ్ సెట్.
<laughs> లేదు మేడం.
నిజంగా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నా నాకు కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి. ఓ ఇలా కూడా అనొచ్చా అని.
మీకు ఈ ఇంటర్వ్యూ అయ్యేటప్పటికి మీ బ్రెయిన్
ఇప్పుడు చాలా మందికి సినిమాల ద్వారా కొంత అవగాహన వస్తుంది, ఓహో ఈ డైలాగ్ని ఇలా కూడా వాడొచ్చు అని. కానీ మీతో మాట్లాడి సినిమా అవసరం లేదు.
<laughs> లేదు మేడం. యాక్చువల్‌గా ఇప్పుడు నాతో మాట్లాడుతున్నారు కదా! మీరు కొత్త కొత్త న్యూరాన్స్ రెజొనేట్ అవుతా ఉంటాయి. మీరు కొత్త కొత్తగా అడుగుతున్నారు.
అవును.
నేను కొత్త కొత్తగా చెప్తున్నాను. నాకు స్వార్థం ఉంది ఇందులో.
అవును.
ఇప్పటికిప్పుడే బకరా ట్రెండ్ ఇప్పుడు దాకా నేను ఎప్పుడు వాడలేదు.
<chuckles> ఆ!
ఇప్పటికిప్పుడే చెప్పేసాను. సమయానుగుణంగా అంతే. బ్లాక్ షీప్స్ అందరూ అంతే కదా! ఏదైనా మీరు మేడం can you please accept.
అంటే లీడర్ ఏం చెప్తే అదే వింటే మిగతా గొర్రెలని అంటారా?
అంతే. లీడర్ అనే కాదు. లీడర్ అనే కాదు. ఒకడు మాయగాడు ఉంటాడు. మాయలోడు. వాడేం చెప్తే అదే వింటారు జనాలు. ఆ మాయలోడు
అంటే విచక్షణ జ్ఞానం ఉండదా? ఏం చెప్తున్నాడు? ఇది కరెక్టా కాదా?
ఉండదు.
మనకేదైనా ప్రాబ్లమ్ అయితదా అని ఆలోచించరా?
ఉండదు. ఎందుకంటే ఆ మాయ చేసేవాడు ఎలా ఉంటాడంటే చెప్తున్నాను జాగ్రత్తగా వినండి. ఖద్దరు బట్టలేసుకుంటాడు. వైట్ అండ్ వైట్ ఏస్తాడు. చెప్పులు కూడా వైట్ ఉంటాయి.
హుహు. హ్మ్.
మంచి కారుంటది.
హ్మ్.
ఆ! రోల్డ్ గోల్డ్ దండలుంటాయి.
హ్మ్.
అయ్యే చైన్స్, బ్రాస్లెట్లుంటాయి.
హ్మ్. హ్మ్.
చెయ్యి గోల్డ్ వాచ్ ఉంటది. అన్నీ ఉంటాయి.
హ్మ్.
వాడికి ఎన్ని అప్పులున్నాయో అది ఎవరు చూడరు.
హ్మ్.
వాడు ఎన్ని బ్యాంకులకి డోకరా వేసాడో, టెండర్ పెట్టాడో ఎవరికీ తెలీదు.
అవును. పైకి టిప్ టాప్‌గా కనిపించేదే చూస్తారు. అబ్బా! ఇప్పుడు ఇలా ఉన్నాడంటే చాలా ఉంది ఆస్తి అన్నట్టే ఉంటది.
అతను అలాంటి వ్యక్తులు నేను ఒక వ్యక్తి గురించి చెప్పట్లేదండి. నా జీవితంలో నేను చూసాను.
హ్మ్.
కొంతమంది నా క్లయింట్స్ సఫర్ అయిన వాళ్ళు ఈరోజు చలామణి జరుగుతున్నారు.
హ్మ్.
హైదరాబాద్‌లోనే ఉద్యోగాలు ఇప్పిస్తామని లక్షలు లక్షలు కొట్టేస్తున్నారు ఆళ్ళు.
హ్మ్.
లక్షలు లక్షలు కొట్టేస్తున్నారు. ఆ యువతరానికి కూడా చెప్తున్నా, పేరెంట్స్ మీకు కూడా చెప్తున్నా.
హ్మ్.
ఎవరైనా బ్యాక్ డోర్ చెప్పి, ఫ్రంట్ డోర్ చెప్పి జాబులని అన్నారంటే మభ్య పెడుతున్నట్లే లెక్క చెప్తున్నాను.
హుహు.
రీసెంట్‌గా జరిగింది హైదరాబాద్‌లో. ప్రతి నెల కనీసం 4, 5 స్కాములు బయటకు వస్తున్నాయి హైదరాబాద్‌లో. 500 ఎంప్లాయీస్ బయటికి రోడ్డు మీదకి వచ్చేస్తున్నారు.
అవునండి.
మీకు
ముఖ్యంగా సాఫ్ట్‌వేర్ వాళ్ళనే టార్గెట్ చేస్తున్నారెక్కువ.
అబ్సల్యూట్‌లీ.
హ్మ్.
కొన్ని చోట్లయితే ఆధార్ కార్డులు వేరే కంట్రీస్‌లో మన ఇక్కడ వేరే కంట్రీస్‌లో ఉన్న వాళ్ళయి కూడా అడాప్ట్ చేసుకొని ప్రూఫ్‌లు కూడా దొరికినాయి మాదాపూర్‌లో. ఇలా చాలా జరిగినాయి.
హ్మ్.
సీజ్ చేశారు.
హుహు.
మా ఫ్రెండ్ వాళ్ళ ఆఫీస్ పైనే 500 ఎంప్లాయీస్‌తో చేశాడు.
అబ్బా! ఆ!
ఎంతో తెలుసా కుంభకోణం? 5,000 కోట్లు.
హ్మ్.
ఈ బయటికి రావట్లే. ఎందుకంటే ఈ రోజుల్లో మీడియా కూడా జెన్యూన్‌గా ఉండట్లే.
I'm very sorry to say that. కొంతమంది సరైన ఛానల్స్కి సరిగ్గా కంట్లో పడాలి. ఆ సరైన ఛానల్స్ కొన్ని ఉన్నాయి నాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
ఆ సరైన ఛానల్స్ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని బ్లాక్ మెయిల్స్కి కూడా గురవటం వల్ల బయటికి రాలేకపోతున్నాయి అంతే.
హ్మ్. హుహు.
సో ఇలాంటివి జరుగుతున్నాయి, బయట బాగా జరుగుతున్నాయి, ఈ మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి.
హ్మ్.
అందువల్ల ఒకళ్ళని చూడొద్దు.
హ్మ్.
రీసెంట్గా ఒక ఎగ్జాంపుల్ చెప్పమంటారా?
హ్మ్.
కాకినాడలోనండి
ఆ!
మున్సిపల్ ఎంప్లాయ్, శానిటరీ అంటాం, శానిటేషన్, కాలువలు డ్రైనేజీలు క్లీన్ చేస్తారు, శానిటేషన్ కాంట్రాక్ట్ ఎంప్లాయ్.
హ్మ్. అవును. నిజమే. అవును. హ్మ్.
జూలై 22వ తేదీ 2025 జరిగింది.
హ్మ్.
ఏంటి, వాళ్ళ అబ్బాయి ఫస్ట్ బర్త్డే గ్రాండ్గా చెయ్యాలి, అందరూ చేశారు, వాళ్ళ చుట్టాలు అందరూ గ్రాండ్గా చేస్తున్నారని చెప్పి తను కూడా గ్రాండ్గా చేయాలని 3 లక్షలు అప్పు తీసుకున్నాడు.
ఆ! హ్మ్. ఆ!
Private finance.
హ్మ్.
3 లక్షలు అప్పు తీసుకుంటే మరి ఊరుకుంటారా? 3 లక్షలకి తీర్చాలి కదా.
అవును.
ఇతను కాంట్రాక్ట్ ఎంప్లాయ్ తెలుసు కదా, శాలరీస్ ఆన్ టైంలో రావు.
హ్మ్. అవును.
తీర్చలేక సూసైడ్ చేసుకున్నాడు.
హ్మ్. మన స్తోమతుందో ఎంతో అంతలోనే పోవాలి.
తర్వాత వారం రోజులకే, కేవలం వారం రోజులు గడవక ముందే వాళ్ళ వైఫ్ ఎలకల మందుని సోడాలో కలిపేసేసి ఆ బాబుకి, ఎవరైతే ఫస్ట్ బర్త్డే చేశారో ఆ బాబుకి ప్లస్ ఆవిడ ఇద్దరు తాగేసి ఇద్దరు చనిపోయారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చెప్పండి, ఎందుకండి?
ఆడంబరాలు అవసరం లేదు మనకసలు.
నేను అనేది ఒకటేనండి, మనుషులం కదండి, మానవత్వం ఉండాలి అంతే తప్ప మర్యాద కాదు. మర్యాద అనేది జస్ట్ క్షణికావేశం లాంటిది.
హ్మ్.
ఆ టైంలో వస్తుంది, లేదా ఆ టైంలో పోతుంది. ఏమనుకుంటారబ్బా, ఈ పరువు ప్రతీక్షలో కొన్ని సినిమాలు చూసి నేర్చుకుంటున్నారండి, మనందరం నేర్చుకుంటున్నాం. ఇలాగే ఉండాలి, రెస్పెక్ట్ ఇలాగే ఉండాలి, వెళ్తే అందరూ లేచి నిలబడాలి.
హ్మ్.
ఎవరు లేచి నిలబడరండి, కాలు మీద కాలు వేసుకునే కూర్చుంటారు.
హ్మ్.
డబ్బున్న వాడికే వాల్యూ అని అంటారు, చాలా తప్పండి. డబ్బున్న వాడికి వాల్యూ కాదండి, సంస్కారం ఉన్నవాడికి వాల్యూ ఇవ్వడం మొదలు పెడదాం.
హ్మ్.
డబ్బున్న వాడికి వాల్యూ ఇవ్వడం వల్లే ఈరోజు అన్యాయం జరుగుతుంది. నువ్వు తాగే పాలు సైతం కలుషితమై వస్తున్నాయి నీ ఇంటికి.
హ్మ్.
డబ్బున్న వాడికి వాల్యూ ఇవ్వడం వల్ల నువ్వు తినే మైదా పిండిలో బెంజైన్ అనే ఒక కెమికల్ కలుస్తుంది. డబ్బున్న వాడికి వాల్యూ ఇవ్వడం వల్ల నీకు ఆల్కహాల్ డేంజర్ అని తెలిసినా సరే ఆల్కహాల్ నీ ఇంటికి వస్తున్నాయి. డబ్బున్న వాడికి వాల్యూ ఇవ్వడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. ప్రతి ఒక్కడికి డబ్బు కావాలి, డబ్బు కావాలంటే మోసం, లాభాలు ఎక్కువ కావాలి.
హ్మ్. హ్మ్.
లాభం కావాలంటే ఏం చేస్తాడు? తను చేసే ప్రతి ఒక్క పనిలో కల్తీ చేస్తున్నాడు, అప్పుడే కదా లాభాలు వస్తాయి.
అవును.
దానివల్ల ఏమవుతుంది? మహా అంటే నువ్వు బతికిది 40, 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు ఈ రోజుల్లో.
అవును.
50-60 సంవత్సరాలే మనిషి లైఫ్, అంతకు మించి ఏమీ లేదబ్బా.
కొంతమంది సడన్ యాక్సిడెంట్స్లో కూడా చనిపోతున్నారు. ఇప్పుడు చేవెళ్ళ బస్ కాన్సెప్ట్, ఆ టిప్పర్ లారీ పడ్డం వల్ల కూడా ఎంతమంది చనిపోయారు అసలు.
అంతెందుకండి, నేను చూశాను, చూశారుగా. మనదే గాలి బుడగ మేడం, గాలి బుడగ, జీవితం గాలి బుడగ. ఇప్పుడు అందుకనే పాప్కార్న్ మైండ్ సెట్ అని ఎందుకు అభివర్ణిస్తున్నాను తెలుసా అండి? మన ఆలోచనలు కూడా పాప్కార్న్ లాగా పటక్ పటక్ అని వస్తున్నాయి, పటక్ మని.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు నీకు నచ్చింది నెక్స్ట్ మూమెంట్ ఒక 10 సెకండ్ల తర్వాత ఇంకొకటి చూస్తే ఇది మర్చిపోతున్నాం మనం.
హ్మ్. ఇదొద్దు అనిపిస్తది. దీనికన్నా అది బెటర్ కదా అని వెళ్ళిపోతుంది మైండ్.
This is how.
హ్మ్.
ఇలా ఉంటే రేపు నీ లైఫ్ పార్ట్నర్. అందుకనే యూత్ ఇప్పుడు పెళ్లి చేసుకోకపోవడానికి గల కారణం కూడా ఇదే.